నువ్వు ఊ అను రామలక్ష్మి, నీకు 50% నాకు 50% అని వాసుదేవ్ చెప్పటంతో మరి ఆ అస్మిత సంగతి ఏం చేస్తారు అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. నువ్వు ఊ అను, రాత్రికి రాత్రే ఆ అస్మిత ప్రాణాలు తీసేస్తానని వాసుదేవ్ చెప్తాడు. అంటే రేపు నేను నీతో చేతులు కలిపితే నా పరిస్థితి కూడా అంతే కదా, వేరొకరు వస్తే నా ప్రాణాలు తీసేస్తావు, కాబట్టి నేను నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని రామలక్ష్మి వెంటనే తన చేతిలో ఉన్న రివాల్వర్తో వాసుదేవ్ని కుడి భుజంపై షూట్ చేసేస్తుంది. దాంతో వాసుదేవ్ కుప్పకూలిపోతూ ఉంటారు. వెంటనే అక్కడ ఉన్న తామ్రపత్రాల్ని చేతిలోకి తీసుకొని, ఇప్పుడు ఈ తామ్రపత్రాల్ని నేను తీసుకువెళ్తున్నాను, ఊరి ప్రజల్ని గుడిని కాపాడుతాను, నీలాంటి దుర్మార్గుల చేతికి అస్సలు రానివ్వను, నాకు గురి చూసి షూట్ చేయటం చాలా బాగా తెలుసు, నీకు మాత్రమేనా షూట్ చేయటం ప్రాణాలు తీయటం తెలిసేది అని రామలక్ష్మి బయటికి వచ్చేస్తుంది. వెంటనే ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఏయ్, మన ప్లాన్ సక్సెస్ అయిపోయిందే, నేను రామలక్ష్మి లాగా వెళ్ళి వాసుదేవ్ని షూట్ చేసేసాను, ఇప్పుడు తామ్రపత్రాలు కూడా నా చేతికి వచ్చేశాయి. ఆ రామలక్ష్మియే వాసుదేవ్ తన్ని షూట్ చేసిందనుకొని కోపంతో రగిలిపోతాడు. రామలక్ష్మి ప్రాణాలు తీయటానికి ఏమాత్రం కూడా ఆలోచించడు. వాడిప్పుడు హాస్పిటల్ పాలవుతాడు, చూస్తూ ఉండు అని రామలక్ష్మి లాగా మాస్క్ పెట్టుకున్న అస్మిత మాస్కుని పీకేసి ఫోన్లో ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. అంటే అచ్చం రామలక్ష్మినే షూట్ చేసిందని అనుకోవటానికి అలా మాస్క్ పెట్టుకొని వాసుదేవ్ని షూట్ చేసి ఉంటుంది. తర్వాత హాస్పిటల్లో ఉన్న వాసుదేవ్ దగ్గరికి అస్మిత వెళ్ళగానే, చూడు ఆ రామలక్ష్మిని అస్సలు వదిలిపెట్టద్దు అస్మిత, దానిని చంపేసేయ్ అని వాసుదేవ్ డీల్ చెప్పటంతో ఓకేనని అస్మిత అంటుంది. మళ్ళీ ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఇప్పుడు ఊర్లో ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఆ ఉత్సవాల్లో నేను రామలక్ష్మిని చంపేస్తాను, ఆ వాసుదేవ్ తనని రామలక్ష్మినే చంపబోయిందని ఇప్పుడు నాకు ఈ డీల్ ఇచ్చాడు, ఇటు రామలక్ష్మి ప్రాణాలు పోతాయి, ఆ తామ్రపత్రాలు నా దగ్గర ఉన్నాయన్న విషయం ఆ వాసుదేవ్కి కూడా తెలీదు, కాబట్టి ఆ నిధులన్నీ నాకే సొంతం అని అస్మిత అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా ఉత్సవాల్లో భాగంగా ముగ్గుల పోటీల్లో రామలక్ష్మి ప్రాణాలు తీయటానికి కెమికల్ కలిపితే చారు పార్వతి ఆ కెమికల్ కలిసిన రంగు పౌడర్లని వాళ్ళు తీసేసుకోవటంతో అక్కడ రామలక్ష్మి సేవ్ అయిపోతుంది. తర్వాత సైకిల్ పోటీలు పెడుతూ ఉంటారు. ఇప్పుడు రామలక్ష్మి తొక్కే సైకిల్లో మూట పెడతారు కదా, ఆ మూటలో ఈ బాంబు పెట్టండి, అది సైకిల్ తొక్కిన 10 నిమిషాలకి ఈ బాంబు పేలిపోయి దాని శరీరం తునా తునకలైపోతుంది, అప్పుడు రామలక్ష్మి చచ్చిపోతుంది అని ఒక బాంబుని రౌడీల చేతికి ఇస్తుంది. ఇక సైకిల్ పోటీల్లో భాగంగా సైకిళ్లలో వెనక మూట పెట్టుకొని సైకిల్ పోటీలో పాల్గొనవలసి ఉంటుంది. రామలక్ష్మి తొక్కే సైకిల్ మూటలో బాంబుని పెట్టేస్తారు. ఆద్య రామలక్ష్మి సైకిల్ తొక్కుతూ ఉంటారు. మరి బాంబు వల్ల రామలక్ష్మికి గాయాలు ఏర్పడతాయా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.